చతుర్భిః శ్రీకంఠైః.
చతుర్భిః శ్రీకంఠైః.
మీరు
చతుర్భిః శ్రీకంఠైః.
మనము సౌలభ్యం లేకపోతే ఇట్లా కూడా పలక్కొచ్చు, చతుర్భిః శ్రీకంఠైః అని పలకగలిగితే మాత్రం విసర్గని సకారంగా పలకడం మరి కొంచెం శ్రేష్టంగా ఉంటుంది. ఆ విషయమే కదా చెప్పాను ఇప్పటి వరకు. చతుర్భిః శ్రీకంఠైః.
చతుర్భిః శ్రీకంఠైః. చతుర్భిః శ్రీకంఠైః.
శివయువతిభిః పంచభిరపి.
శివయువతిభిః పంచభిరపి. శివయువతిభిః పంచభిరపి.
ప్రభిన్నాభిః శంభోః.
ప్రభిన్నాభిః శంభోః. ప్రభిన్నాభిః శంభోః.
ప్రభిన్నాభిః శంభోః.
ప్రభిన్నాభిః శంభోః. ప్రభిన్నాభిః శంభోః.
నవభిరపి.
నవభిరపి. నవభిరపి.
మూల ప్రకృతిభిః.
మూల ప్రకృతిభిః. మూల ప్రకృతిభిః.
చతుశ్చత్వారింశత్.
చతుశ్చత్వారింశత్. చతుశ్చత్వారింశత్.
వసుదళ కళ వసుదళ చెప్పండి.
వసుదల. వసుదల.
కళాశ్రత్రివలయ.
కళాశ్రత్రివలయ. కళాశ్రత్రివలయ.
త్రిరేఖాభిः సార్ధం.
త్రిరేఖాభిः సార్ధం. త్రిరేఖాభిः సార్ధం.
తవ శరణకోణాః పరిణతాః.
తవ శరణకోణాః పరిణతాః. తవ శరణకోణాః పరిణతాః. హరి ఓం.
బాగుందండి. ఈ శ్లోకంలో శంకరులు శ్రీచక్ర స్వరూపాన్ని గురించి వర్ణించారు అని మనకు అవతారిక చెప్తుంది. ఈ శ్లోకమంతా శ్రీచక్రం మనం ఎప్పుడైనా శ్రీచక్రాన్ని చూసి ఉంటాం, ఏ దేవాలయంలో కానీ లేక ఏ పూజలో కానీ లేకపోతే ఏ పుస్తకంలో అయినా కూడా శ్రీచక్రం యొక్క స్వరూపాన్ని. ఆ శ్రీచక్రంలో ఏమి ఉంటుంది? శ్రీచక్రం అనేది ఒక విశిష్టమైనటువంటి శివపార్వతుల యొక్క స్వరూపం. మనం శివపార్వతుల్ని అర్ధనారీశ్వర తత్వం అని అంటాం. శివుని యొక్క శరీరంలో శక్తి సగభాగం, శక్తి యొక్క స్వరూపంలో శివుడు సగభాగం. కుడివైపు భాగం శివుడైతే ఎడమవైపు భాగం అమ్మవారు శక్తి, అదే శివశక్తి. ఆ శివశక్తినే ఈ లోక లోకాలన్నిటినీ నడుపుతూ ఉండేటువంటి మూలాధారమైనటువంటి శక్తి. కాబట్టి ఇక్కడ శంకరులు ఏమని వర్ణిస్తున్నారంటే, అమ్మ ఓ ఆదిశక్తి, చతుర్భి శ్రీకంఠై, నాలుగు శ్రీకంఠులతోను, శ్రీకంఠుడు అంటే శివుడు, శివ చక్రములతోను, నాలుగు శివచక్రములతోను, శంభోహో శివుడి శివుడికి శివుని కంటే ప్రభిన్నాభి వేరైనటువంటి పంచభి శివయువతిభి ఐదైన శివుని స్త్రీలైన శక్తి చక్రములతో, నవభి తొమ్మిది మూల ప్రకృతిభి ప్రపంచంలో ఈ సృష్టి యొక్క ఉత్పత్తికి కారణమైనటువంటి మూల ప్రకృతులతో, వసుదళ కళాశ్ర త్రివలయ త్రిరేఖాభి వరకు కలిపి చదవాలి మనం. నేను వసుదళ కళాశ్ర త్రివలయ త్రిరేఖాభి ఇట్లా మీకు చిన్న చిన్న ముక్కలు చేసి చెప్పాను చదివే సందర్భంలో. మామూలుగా మనం చదవాల్సింది ఇది త్రయశ్చత్వారింశద్వసుదళ కళాశ్ర త్రివలయ త్రిరేఖాభిస్సార్ధం వరకు చదవాలి. తవ శరణ కోణా పరిణతాః అంటే మనం పలకడానికి సౌలభ్యంగా ఉంటుందని మధ్యలో ఆపుకోవటమే కానీ నిజం చెప్పాలంటే అక్కడి వరకు ఉన్నటువంటి ఈ పదజాలాన్ని సమస్త పదం అంటారు. అది సమస్త పదం కాబట్టి అక్కడి వరకు మనం వసుదళ కళాశ్ర త్రివలయ త్రిరేఖాభిసార్ధం వరకు చదవాలి. త్రిరేఖాభి వరకు మాత్రం ఖచ్చితంగా చదవాలి. అందుకని అక్కడి వరకు ఒక పదం చెప్తూ ఉన్నారు మనకి. వసుదళ అష్టదళ పద్మంతోనూ కళాశ్ర షోడశదళ పద్మం, కళా కళలు అంటే షోడశ కళలు, చంద్రుడిలో పదహారు కళలుంటాయి. త్రివలయం మూడు మేఖలములతోనూ, త్రిరేఖాభి మూడు రేఖలతోనూ, తవ నీ యొక్క శరణకోణాహ నీకు నివాస స్థానమైనటువంటి శ్రీచక్రంలో ఉండే కోణములు పరిణతాః త్రయశ్చత్వారింశత్ చతుశ్చత్వారింశత్ నలభై నాలుగు సంఖ్య కలవిగా పరిణతాః మార్పు చెంది ఉన్నాయి. వీటన్నిటినీ కూడితే నలభై నాలుగు వస్తుందన్నమాట. అంటే మనకి ఇక్కడ శక్తి చక్రాలు ఊర్ధ్వ త్రికోణము అనేది ఒకటి, శక్తి చక్రాలలో ఉండే త్రికోణం అనేది ఒకటిగా లెక్కేసుకుంటాం. అష్టకోణంలో ఉన్నటువంటి చక్రాలు, అష్ట అంటే ఎనిమిది అని తెలిసిపోతుంది కదా, అవి ఎనిమిది, అక్కడికి తొమ్మిది అయ్యాయి. శక్తి చక్రాల్లో ఉన్న రెండు దశకోణాలు లోపల బయట, అంటే లోపల దశ కోణాలు బయట దశ కోణాలు, అంటే దశ దశ పది పది ఇరవై, అప్పటికి తొమ్మిది ఒక ఇరవై ఇరవై తొమ్మిది.
శక్తి చక్రాలలోని చతుర్దశ కోణాలు. చతుర్దశ కోణాలు అని అంటే పద్నాలుగు కోణాలు కలిపితే నలభై మూడు కోణాలు అయ్యాయి మొత్తం. అందుకనే త్రయశ్చత్వారింశత్ అన్నారు ఈ శ్లోకంలో, నలభై మూడు అని. అయితే శివునికి నివాసమైనటువంటి స్థానం, శివునికి నివాసమైనటువంటి స్థానము ఇక్కడ బిందు స్థానంలో ఉన్నది. కాబట్టి ఆ బిందుస్థానమైనటువంటి శివస్థానాన్ని కూడా ఒకటిగా లెక్కేసుకుంటే నలభై మూడు ఒకటి నలభై నాలుగు అవుతుంది. చతుశ్చత్వారింశత్ అవుతుంది అప్పుడు. ఈ విధంగా అమ్మ ఎప్పుడైనా మనం శ్రీచక్రాన్ని ఒకసారి గమనిస్తే అందులో ఈ విధమైనటువంటి రేఖలు, ఆవరణలు మనకు కనపడతాయి. ఈ కోణాలు, ఈ కోణాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇది శివశక్తి కోణం అన్నమాట. అంటే ఇటు శివుడు ఉంటాడు, అటు శక్తి ఉంటుంది. కాబట్టి మన హిందూ సంప్రదాయంలో శివభక్తులైనటువంటి వారు ఈ శ్రీచక్రానికి ఉపాసన చేయడం, శ్రీచక్రోపాసన, శ్రీచక్రానికి అర్చనలు చేయడము, కుంకుమార్చనలు మొదలైనవి చేయడం అనేది మనకు బాగా ప్రసిద్ధిలోకి ఉన్నటువంటి విషయం. ఈ శ్రీచక్రం అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని మనం ఆలోచన చేస్తే సృష్టి యొక్క మొత్తం విషయాలన్నీ కూడా ఇందులో పొందుపరచబడి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం. అది నవభిరపి మూల ప్రకృతిభిః అని అన్నాము. మూల ప్రకృతులు మన శరీరం చూడండి, అంటే మనం గత నాలుగు శ్లోకాల నుంచి ఒక విషయం చెప్పుకుంటున్నాం. అమ్మవారు మన శరీరంలోనే మూలాధారంలో కుండలి రూపంలో ఉన్నారు మొదలైన విషయాలన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మూల ప్రకృతులు అంటే ఏవవుతాయి అని అంటే చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు, మజ్జ, శుక్లము, ప్రాణము, జీవము అనే తొమ్మిదిని నవధాతువులు అంటాం మనం. ఇవి మూల ప్రకృతులు మనకి. అలాగే మనకి పంచ పంచభూతాలు పృథివీ, భూమి, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశము మొదలైనవి. పంచ తన్మాత్రలు ఐదు, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే ఐదు. జ్ఞానేంద్రియాలు ఐదు మనకు, అంటే వీటిని మనము గ్రహిస్తాము వీటి ద్వారా, ఇంద్రియాల ద్వారా. చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు. అంటే చెవి ద్వారా మనం శబ్దాన్ని గ్రహిస్తాము, చర్మము ద్వారా స్పర్శను గ్రహిస్తాము, కన్ను ద్వారా రూపాన్ని గ్రహిస్తాము, నాలుక ద్వారా రసము, ఇది తీయగా ఉందా పుల్లగా ఉందా అనేది గ్రహిస్తాము, ముక్కు ద్వారా గంధము మనకి మనం గ్రహిస్తాం. అలాగే ఐదు కర్మేంద్రియాలు, వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ అనేటువంటివి ఈ ఐదు కర్మేంద్రియాలు. ఇవి పనిచేసేవి. శరీరంలో ఏం పని చేస్తుంది? వాక్కు అంటే నోరు పని చేస్తుంది, పాణి చేతులు పనిచేస్తాయి, పాదము కాళ్ళు పనిచేస్తాయి, పాయువు ఉపస్థ అంటే విసర్జించే అవయవాలు, అవి పనిచేస్తాయి. అంటే ఇది ప్రత్యక్షంగా మనకి బాహ్యంగా కనిపించే విషయాలు. లోపలుండే శరీర అవయవాలన్నీ పనిచేస్తాయి, అవి వేరు. వీటిని కర్మేంద్రియాలు అని అంటాం. వీటిని మించి పనిచేసేటువంటి ఇంద్రియం మరొకటి ఉంది, అది మనస్సు. అది కర్మేంద్రియం కాదు. మనస్సు ఏం పని చేయదు, అది ఆలోచనలు చేస్తుంటుంది. ఇలా మనకి మాయా చతుష్టయం, మాయా, శుద్ధ విద్య, మహేశ్వరుడు, సదాశివుడు, ఇది తంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి విషయం. మనం ఇంతవరకే పై పైన చెప్పుకుందాం.
కాబట్టి వీటన్నిటిని మనం లెక్క పెట్టుకుంటే నలభై నాలుగు శరణ కోణాలుగా మనకి శ్రీచక్రం అనేది ఏర్పడుతూ ఉన్నది అని మనకు తెలిసొస్తూ ఉంది. ఈ శ్రీచక్రం అనేది మనల్ని ఏ రకంగా సంరక్షిస్తుంది? ఈ శ్లోకం శ్రీచక్రం యొక్క విశేషమైనటువంటి వర్ణన కలిగి ఉన్నటువంటి ఈ శ్లోకం ముఖ్యంగా స్త్రీలకు వంద్యాదోష నివారణ పోతుంది. అంటే గొడ్రాళ్ళుగా ఉంటారు కొంతమంది స్త్రీలు, సంతానం లేకుండా ఉంటారు, వాళ్ళకి ఆ దోషం పోతుంది అని అంటే సంతానప్రదమైనటువంటిది ఈ శ్లోకము. ఈ శ్లోకాన్ని మనము విశేషంగా ఆరాధన చేయడం ద్వారా, ఈ శ్లోకాన్ని మరీ మరీ మనము స్మరించుకోవడం ద్వారా ముఖ్యంగా స్త్రీలలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోయి వారికి సత్సంతానం కలుగుతుంది. ఎనభై ఒక్క రోజులు ఈ అమ్మవారి పూజ చేస్తూ ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకోవాలి. ప్రతిరోజు మనం అమ్మవారి పూజ ఎనభై ఒక్క రోజులు చేస్తున్న సమయంలో ప్రతిరోజు ఈ శ్లోకాన్ని వెయ్యి సార్లు చదవాలి. అమ్మవారికి బెల్లముతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదన చేయాలి. ఈ రకంగా చేయడం ద్వారా ఈ శ్లోకం మనకి సంతానకారకమవుతుంది అని ఇందులో చెప్పారు. కానీ వాస్తవంగా సమస్త సంపదలను ఇస్తుంది. ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళకి ఆరోగ్యము, విద్య కావాలనుకున్న వాళ్ళకి విద్య, సంపద కావాలనుకున్న వాళ్ళకి సంపద, ఏది కోరుకుంటారో వాళ్ళు ఆ మనోవాంఛ నెరవేరుతుంది. ఈ శ్రీచక్ర స్వరూపము, శివశక్తి యొక్క స్వరూపము చెప్పబడి ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకోవడం ద్వారా చతుర్భిః శ్రీకంఠైః నవ చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుదళకళాశ్రత్రివలయ త్రిరేకాభిः సార్ధం తవ చరణకోణాః పరిణతాః. శ్రీమాత్రే నమః.